Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సుబ్బి ఉప్పర్ ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మీ పావని వచ్చేసిందండి ఒక మంచి రెసిపీతో. పావని రెసిపీస్ అంటే మీ అందరికీ ఎంత ఇష్టమో నాకు తెలుసు కదండి. చాలామంది నా ఛానల్ రెసిపీస్ కోసం చూస్తారనమాట. మన దాంట్లో సూపర్ హిట్ వీడియో ఏంటి అంటే ఉప్మా వీడియో అనమాట. గోధుమ రవ్వ జావ రవ్వ ఉప్మా వీడియో సూపర్ హిట్ అయిందనమాట. ఆ వీడియోతో చాలామంది నాకు కస్టమర్స్ ఫోన్స్ చేసి ఆ ఉప్మాకి ఫేవరెట్ అయిపోయారనమాట నా కస్టమర్స్ అందరూ. అలాంటి ఉప్మాని ఇంకొంచెం అంటే ఎలా అంటే ఎండాకాలం ఎండాకాలానికి తగ్గట్టుగా తయారు చేశానండి. అంటే ఈ టేస్ట్ నాకు భలే నచ్చింది. ఇప్పుడు నేను ఒక పది పదిహేను సార్లు చేసుకొని తినుంటాను. నేను చాలా సాటిస్ఫై అయ్యాను, చాలా బాగుంది ఈ రెసిపీ. వెయిట్ లాస్కి కూడా బాగుందన్నమాట, వెయిట్ మేనేజ్మెంట్కి, వెయిట్ లాస్కి. అందుకని నేను షేర్ చేస్తున్నాను. ఏ విషయమైనా నేను నా దా నా మీద చాలాసార్లు ప్రయోగించుకొని అది సక్సెస్ అయ్యానైతేనే మీ దాకా తీసుకొస్తాను అనమాట. ఓకేనా? మరి ఇవాళ ఉప్మా అండి, అది కూడా గోధుమ రవ్వ రాగి పిండి ఉప్మా. వెయిట్ లాస్ సూపర్ ఉంది, వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళకి కూడా బాగుంటుంది. అంటే వెయిట్ లాస్ జర్నీలో లేకపోయినా సరే మీరు హెల్తీగా తిందామనుకుంటే తినండి చక్కగా. ఇక్కడ నేను ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎవ్రీ టైం నాకు షాప్లో ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, ఎఫ్రెష్లో, అక్కడ కూడా రెండు ఎఫ్రెష్లు పెట్టుకొని తాగుతానని చూపిస్తాను అనమాట మీకు. నా తపన మీకు చెప్పాలని. ఇదంతా చెప్తుంటే నేను ఎవరో మీకు అర్థం కావట్లేదు. కొత్తగా చూసే వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలనుకుంటున్నారు, మీకు కస్టమర్ అంటే డైట్ ప్లాన్స్ పర్సనల్స్గా కావాలి, మీకు వర్కౌట్స్ కావాలి, ఉదయం సాయంత్రం వర్కౌట్స్, డైట్ ప్లాన్స్ ఇవన్నీ ఇస్తూ మీరు మంచిగా వెయిట్ లాస్ అయ్యేలాగా చూసుకుంటాను. Herbalife nutrition మీ ఇంటి దాకా వస్తుంది. ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీకు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించి ప్రొడక్ట్స్ మీ ఇంటికి వచ్చాక ఎలా వాడాలి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేసి ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా మనం రెసిపీలోకి అయితే వెళ్దామా? ఇది వచ్చేసి మీకు తెలుసు కదా, గోధుమ రవ్వ. అంటే మంచి క్వాలిటీ గోధుమ రవ్వ అండి ఇది. అంటే బయట దొరికిద్ది కొంచెం వేరే కలర్లో, అది కాకుండా మంచి ఫైబర్ ఉండే గోధుమ రవ్వ అనమాట ఇది. ఈ గోధుమ రవ్వ చిన్న కప్పు తీసుకున్నానండి, ఎందుకంటే సేమ్ టైం దీంతో పాటు నేను ఇంకా రాగి పిండి కూడా తీసుకుంటున్నాను. నేను ఒక్కళ్ళకి సరిపోయేంత క్వాంటిటీ, అంటే మధ్యాహ్నం ఒక మీల్ తిన్నంత కంఫర్టబుల్గా తినే అంత క్వాంటిటీ చేసుకుంటున్నాను, ఉప్మా చేసుకుంటున్నాను. ఇవాళ మధ్యాహ్నం నా మీలు ఉప్మా అనమాట. అది నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. అంటే చాలాసార్లు చేసుకొని నేను తిన్నాను, కానీ ఇవాళ వీడియో తీయాలి అని చెప్పి తీసాను అంతే. ఆ ప్యాకెట్ తెచ్చుకొని కూడా ఇదంతా ఉప్మానే చేసుకున్నాను, అయిపోయింది కూడా. ఇక్కడ ఏంటి ఎగ్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? రెస్టారెంట్లో ఉన్నాను, ఎగ్స్ చూడండి ఎన్ని ఉన్నాయని చూపిస్తున్నాను అనమాట. నేను డైలీ వన్ ఎగ్ కూడా తింటానండి కంపల్సరీ. బాగా ఆకలేస్తుంది, టైం కూడా బాగా లేట్ అయింది, చేయండిరా చేయండిరా అని చెప్తున్నాను. పాప నా కోసం అన్నీ కడిగి నీట్గా చేస్తూ ఉన్నారు మన పిల్లలు. చాలా అండి, నేను చెప్తే చాలా చక్కగా చేసి పెడతారనమాట. ఉప్మా చేయడానికి అన్నీ కడిగి శుభ్రంగా, నేను ఇంకా కడిగింది కూడా కడిగిస్తూ ఉంటాను అనమాట. అది కడుగు, అది కడుగు, ఆ కళాయి కడుగు, ఆ గెంటె కడుగు అని చెప్పి కడిగిస్తూ ఉంటాను. పాపం చేస్తారులేండి. తర్వాత గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకున్నాను, కొంచెం రాగి పిండి అండి. మీరు ఎంత తీసుకోవాలి? గోధుమ రవ్వ రెండు క్వాంటిటీస్ తీసుకున్నారనుకోండి, రాగి పిండి సగం క్వాంటిటీ, అందులో సగం కన్నా తక్కువ తీసుకున్నా పర్లేదు. అంటే ఇప్పుడు నేను ఒక పది స్పూన్స్ పదిహేను స్పూన్స్ గోధుమ రవ్వ తీసుకున్నాను, ఒక నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు రాగి పిండి తీసుకున్నానండి.
దీంతో ఉప్మా ఎలా చేయొచ్చు అంటే సేమ్ ఇప్పుడు మీరు గోధుమ రవ్వ బొంబాయి రవ్వ ఉప్మా ఎలా చేసుకుంటారో సేమ్ అంతేనండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనేం బిర్యానీ చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదా, మధ్యాహ్నం చక్కగా ఒక ఒక కడాయి బిర్యానీ చేశారు. కానీ మనం బిర్యానీ తినం మనం, ఎందుకంటే వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాం కదా, రోజు బిర్యానీ తింటే మటాష్ అయిపోతాం అనమాట. అందుకని నా ఉప్మా నేను చేసుకుంటున్నానని చూపిస్తున్నాను మీ అందరి కోసం అనమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉంది బిర్యానీ, చూస్తేనే తినబుద్ధి అయిద్దండి. కానీ నేను తినలేండి, ఏం చేస్తాం, మనం జర్నీలో ఉన్నాం కదా, ఎప్పుడన్నా ఒకరోజు ఎంజాయ్ చేయడానికి తింటా. నాకైతే అది తిన్నప్పుడు ఫీలింగ్ కన్నా ఉప్మా ఇలాంటివి తిన్నప్పుడే నా ఫీలింగ్ బాడీ కూడా లైట్ ఫీలింగ్ అనిపించింది. ఆ బిర్యానీలు తిన్నప్పుడు హెవీగా అనిపించింది ఎందుకనో, అందుకని తినను. ఎప్పుడో ఒకరోజు చీట్ డే, వీక్లీ వన్స్ లేకపోతే టెన్ డేస్కి ఒక్కసారి తింటా అంతే. ఇప్పుడు మీరు ఉప్మా ఎలా చేయాలో చూద్దామా. జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. కొన్ని తాలింపు గింజలు మీకు తెలుసు కదా, పచ్చిపప్పు ఆవాలు జీలకర్ర ఉంటాయి కదా, వేసేసారు. కొన్ని ఉల్లిపాయలు వేసారు, కొన్ని పచ్చిమిరపకాయలు మీ ఘాటు తగ్గట్టు వేసుకోండి. టమాటా వేసుకుంటే నాకేమో అంత నచ్చదండి ఉప్మా, టమాటా లేకుండానే బాగుంటుంది. కానీ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నాకైతే కొంచెం అదేదో కొంచెం పులుపు తగిలినట్టు అలా టమాటా బాత్ ఫీలింగ్ వచ్చింది అనమాట. టమాటా లేకపోతే టేస్ట్ ఒకలా ఉంటుంది, టమాటా ఉంటే ఒకలా ఉంటుంది. కాబట్టి నేను ఇందులో టమాటా అయితే వేయదలుచుకోలేదు. నీళ్లు మన రవ్వకు తగ్గట్టు నీళ్లు, రవ్వ వన్ క్వాంటిటీ అనుకోండి, నీళ్లు త్రీ క్వాంటిటీస్ పోసుకోండి. రవ్వ చిన్న గ్లాస్తో చేస్తున్నారు అనుకోండి, మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఈ రవ్వకి నీళ్ళు ఎక్కువ పడతాయండి, ఉడకడానికి కూడా కొంచెం టైం పట్టిద్ది అనమాట. కాబట్టి అలా పెట్టేసుకోండి. కొంచెం ఎసరు కాగడానికే కదా అని ఫుల్లో పెట్టేస్తున్నాడు వీడు. నాకు అది కాక లేట్ అవుతుంది, ఆకలేస్తుంది, తొందరగా చేసి అని చెప్తా ఉన్నాను అనమాట. నీళ్ళు పోసాక కళ్ళుప్పు, మీరు కళ్ళుప్పు వేసుకోండి, వంటల్లో టేస్ట్ బాగుంటుంది. ఉప్మాలో అయినా ఏదైనా పులుసు కూరల్లో వీటిల్లో కళ్ళుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఎంతైనా మీరు ఒకటి బేసిక్స్ మనం మర్చిపోకూడదండి. మనకి ఎంత మన అప్డేట్ అయినా కొన్ని కొన్ని మాత్రం బేసిక్సే బాగుంటాయి అన్నమాట. నెయ్యి ఒకటి, కళ్ళుప్పు ఒకటి, ఇలాంటివి కొన్ని కొన్ని మాత్రం నేను ఫాలో అవుతానండి. బిర్యానీ చేసేటప్పుడు కూడా కళ్ళుప్పు వేస్తే చాలా టేస్ట్ అనిపిస్తుంది నాకు. కొన్ని బేసిక్స్ అయితే నేను వదలను అనమాట, మూలాలు వదలకూడదు ఎప్పుడు మనం ఎంత ఎదిగినా సరే అనిపించేది నా ఫీలింగ్. నేను ఇలా చెప్తే చాలా చెప్తాలే. ఎసరు మరిగాక రవ్వ పోసేస్తున్నారు, తెలుసు కదా రవ్వ కొంచెమే, ఎక్కువ చేసుకోవట్లేదు. అది అన్నిటితో కలిపేసరికి ఉడికేసరికి ఎక్కువే అయిద్ది, పొట్ట అంతా ఫుల్ అయిపోద్ది, మనకి ఇబ్బంది ఏం లేదు. రవ్వ అంతా పోసేసాక కూడా మనం ఉప్పు చాలపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. రాగిపిండి ఏంటంటే మన రవ్వ పోయగానే రాగిపిండి కూడా పోస్తే రవ్వ ఉడకదనమాట. అందుకని రవ్వ బాగా కొంచెం ఉడికాక రాగిపిండి పోసి జస్ట్ చల్లేసి తిప్పేసి తీసేసాను అనమాట. మీరు ఇలా చేసుకొని తినండి. కొంతమంది బొంబాయి రవ్వ ఇష్టంగా తింటారు కదా, బొంబాయి రవ్వలో కూడా అంటే సూజీ రవ్వ బొంబాయి రవ్వ అంటారు చూసారా, ఆ రవ్వలో కూడా రాగిపిండి కలుపుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎండాకాలం కదండి, కొంచెం రాగిపిండి చలవ, మనకి ఎముకలకు కూడా కొంచెం బలం అండి రాగిపిండి తినటం వల్ల, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఇది ఇంట్లో అందరూ చేసుకొని తినొచ్చు. Weight loss recipe ఒక్కదానిలాగే చూడకుండా మీ ఇంట్లో అందరూ చేసుకొని తినొచ్చు. సేమ్ టైం వెయిట్ లాస్ వాళ్ళకైతే బాగా పనికొచ్చిద్ది అనేది నా ఫీలింగ్. ఇందులో ఏం పోయిద్దండి, ఒక్కసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్కి అయితే పర్ఫెక్ట్ యాప్ట్గా మార్నింగ్ చేసుకున్నా ఈవినింగ్ చేసుకున్నా, కొంతమంది డైట్లో ఉన్న వాళ్ళు ఆఫ్టర్నూన్ చేసుకున్నా చాలా చాలా బాగా పనికొచ్చింది. ఒక్కసారి చేసుకొని ఎలా ఉందో చూసి తిని నాకు ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Pavani Potla అవి, అక్కడ మీరు నాకు మెసేజ్ చేసినట్టయితే నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను, ఓకేనా? ఎందుకంటే యూట్యూబ్ కామెంట్ సెక్షన్ ఆపేసాను కాబట్టి.
ఇలాంటి రెసిపీస్ కోసం మీకు పర్సనల్గా డైట్ ప్లాన్స్ కావాలి, Herbalife nutrition కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడిలోనే మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసుకుందాం అనుకుంటున్నారు, అవి మీ ఇంటికి వచ్చాక హోమ్ డెలివరీ అయ్యాక వీడియో కాల్ చేసి ఎలా వాడాలి, ఏంటి, మధ్యాహ్నం ఏం తినాలి, మీకు తగ్గట్టు ఏం ప్రొడక్ట్స్ వాడుకోవాలి, మీ హైటు వెయిట్ని బట్టి ఏం ప్రొడక్ట్స్ వాడాలి, మీరు ఏం తినాలి, ఎంత వాటర్ తీసుకోవాలి, ఏంటి, మీకు ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే దానికి ఎలా మనం పరిష్కారం చూద్దాం, ఇవన్నీ నేను చెప్తాను అనమాట. పిల్లల న్యూట్రిషన్ ఉంటుంది, కిడ్స్ న్యూట్రిషన్ ఉంటుంది, స్కిన్ హెల్త్ ఉంటుంది, బోన్ హెల్త్ ఉంటుంది, ఇమ్యూని హెల్త్ ఉంటుంది. కొంచెం ఇబ్బందిగా అంటే ఏమైనా ఇబ్బందులు ఉంటాయి కదా వాళ్ళకు ఉంటుంది. ఇవి ఇలా రకరకాల వాళ్ళకి ఉంటాయి అనమాట. Herbalife nutrition మీకు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలో మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టి మీ ఇంటికి వచ్చాక ఎలా వేసుకోవాలి, అవి ఎలా తాగాలి, ఎలా కలుపుకోవాలి, ఇవన్నీ చెప్తూ మేము క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉదయం సాయంత్రం వర్కౌట్స్, డైట్ ప్లాన్ క్లాసు, పర్సనల్గా మీకు డౌట్స్ వస్తే నేను మాట్లాడతాను, నేనే మాట్లాడతాను. అందరు ఫోన్ చేసి పావని అని అడుగుతున్నారు, నేనే మాట్లాడతాను, ఇబ్బంది ఏమీ లేదనమాట. ఓకేనా? ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబరే, దీనికి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. సేమ్ టైం మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, కోచ్ అవ్వాలి, వెల్నెస్ కోచ్ అవ్వాలి, మీకు ట్రైనింగ్స్ కావాలి, ఫ్రీ ఫ్రీ ట్రైనింగ్స్తో వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం అనుకుంటున్నారు, వెల్నెస్ కోచ్ అవుదాం అనుకుంటున్నారు, ఇన్కమ్ లెవెల్స్ మార్చుకుందాం అనుకుంటున్నారు, కాల్ చేయొచ్చు. ఇలా రెండు ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. నేనైతే మధ్యాహ్నం నా మీల్ ఇంత చక్కగా రెడీ చేసుకొని కూర్చొని తింటున్నాను అనమాట. మీరు కూడా హ్యాపీగా కడుపు నిండు తింటూ మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. బరువు పెరుగుతూ పోతే మనం ఎంతైనా పెరుగుతూనే ఉంటామండి. ఒక్క రోజుకి ఒక్కరోజే కదా ఒక్కరోజే కదా అని తింటూ ఉంటాం, నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. వంద, నూట ఇరవై, నూట పది అట్లా పెరిగిపోతూనే ఉంటాం. ఎప్పుడైతే తగ్గటం స్టార్ట్ చేస్తామో తగ్గుతూ ఉంటాం అనమాట. ఎప్పుడైనా నోటిని కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటే మనకి ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయనేది నా ఫీలింగ్ అనమాట. మీకు కూడా ఇలాంటి ఫీలింగ్ ఏమైనా ఉంది, వెయిట్ లాస్ అవ్వాలి, మీరు హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారు, కాల్ చేయండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. Bye bye. ఇంకొక మంచి వీడియోతో మంచి అంటే మీకు ఏదైనా కంటెంట్ ఉపయోగపడేది చేయాలనేది నా అభిప్రాయం. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.